పోనీ బీఆర్ఎస్ అంటే ఇయ్యలేకపోయారు, కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చినాక బిల్లులు ఇస్తారా అంటే కాంగ్రెస్ గవర్నమెంట్ ఏం చెప్తారు తెలుసా? మీ బిల్లులన్నీ కేసీఆర్ హయాంలో ఉన్న బిల్లులు, మా హయాం వచ్చిన తర్వాత మీరు ఒక్క సంవత్సరం మాత్రమే పనిచేసిర్రు, కేసీఆర్ హయాంలో ఉన్న బిల్లులు మేము ఎట్లా ఇయ్యాలంటుర్రు. ఏ హయామైనా కూడా ప్రభుత్వం ప్రభుత్వమే కదా. ఇప్పుడు కేసీఆర్దైనా ప్రభుత్వమే, కాంగ్రెస్దైనా ప్రభుత్వమే కదా. ప్రభుత్వంలో పనిచేసారు కదా వీళ్ళు, పార్టీల కోసం పనిచేయలేదు కదా, ప్రజల కోసం పనిచేసారు కదా. 5 సంవత్సరాలు కేసీఆర్ ముఖ్యమంత్రి ఉన్నాడు, ఇప్పుడు 5 సంవత్సరాలు రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి ఉంటున్నాడు. ముఖ్యమంత్రి కింద వీళ్ళు పనిచేయలే, లేకపోతే వీళ్ళు పార్టీల కింద పనిచేయలే, ప్రభుత్వంలో పనిచేసారు. ప్రభుత్వం అంటే తెలంగాణలో పనిచేసిరు, తెలంగాణ ప్రభుత్వంలో పనిచేసిరు, కాంగ్రెస్ ప్రభుత్వం బీఆర్ఎస్ ప్రభుత్వంలో కాదు. కాంగ్రెసు చేతులెత్తేసే కార్యక్రమం చేస్తున్నారు. మీరు కేసీఆర్ హయాంలో రావాలి మీకు బిల్లులు, మేమేం చేయాలి, మా హయాంలో రావాల్సిన బిల్లులన్నీ మీకు ఇచ్చేసినాం. కాంగ్రెస్ హయాంలో ఉన్న బిల్లులు కూడా రాలేదట. మా బిల్లులు మాకు కావాలంటారు, మాకు బిల్లులు ఇవ్వకపోతే సర్పంచ్ ఎన్నికలు మేము సాగనీయం, మేము సర్పంచ్ ఎన్నికలకు ఎవరైనా ప్రచారానికి వచ్చినా అడ్డుపడతాం, ఎవరైనా సర్పంచులు పోటీ చేసినా మేము పోటీ చేయనీయం, మేము అడ్డుకుంటాం అంటున్నారు ఇప్పుడు సర్పంచ్లు, పాత సర్పంచ్లు. కాబట్టి ఇప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్కు కొంత ఇబ్బందికరమైన వాతావరణమే కనబడుతున్నది.